సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. చాలా కాలం నుంచి ఈ ఛానల్ స్తబ్దంగా ఉంది. నా వ్యక్తిగత కారణాల రీత్యా వీడియోస్ని అప్లోడ్ చేయలేదు. ఇక మీదట తరచుగా వీడియోస్ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ ఛానల్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకే కాకుండా పాఠశాల స్థాయి నుండి కళాశాల స్థాయి వరకు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఉపయుక్తమైనటువంటి ఛానల్. దీన్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి విలువైన సమాచారాన్ని మీరు పొందుతారని ఆశిస్తున్నాను. ఈరోజు 10వ తరగతి పాఠ్యపుస్తకానికి ఉపవాచకంగా ఉన్న రామాయణాన్ని చర్చిద్దాం. రామాయణంలోకి వెళ్ళే ముందు రామాయణాన్ని ఎందుకోసం చదవాలంటే అనేది కాసేపు చర్చిద్దాం మిత్రులారా. రామాయణం మానవ జీవితాన్ని సంస్కరించగలిగినటువంటి మహాకావ్యం. మానవ హృదయం నుంచి ఎప్పటికీ చెరగని కథ రామాయణం. ఈ రామాయణంలో అనేక పార్శ్వాలు మనకు కనపడతాయి. అమ్మా నాన్నల అనురాగం, దశరథ మహారాజుకి తన పుత్రులంటే అవ్యాజమైనటువంటి ప్రేమ, ముఖ్యంగా రామచంద్రుడంటే అవ్యాజమైనటువంటి ప్రేమ. కనుకనే రాముడి ఎడబాటును తట్టుకోలేక దశరథ మహారాజు తన తనువునే చాలించాడు. పుత్రుల అభిమానం, రాముడికి కూడా తన తండ్రి గారన్నా తల్లి అన్నా అమితమైనటువంటి గౌరవం. అన్నదమ్ముల అనుబంధం, అన్నదమ్ముల అనుబంధానికి రామాయణం కంటే గొప్ప కావ్యం ఇంకోటి మనకు కనపడదు. లక్ష్మణుడు కానీ ఇటు భరతుడు కానీ రామచంద్రుల వారిపైన చూపించినటువంటి గౌరవం కానీ ప్రేమ కానీ మనకి రామాయణంలో చాలా చక్కగా చూపబడింది. భార్యాభర్తల సంబంధం ఈనాటికి కూడా వివాహ పత్రికల్లో సీతమ్మ రాముడి యొక్క ఫోటోనే మనం చాలా వివాహ పత్రికల్లో వేయడం గమనిస్తూ ఉంటాం. భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో వదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలన్నింటినో పట్టి చూపిస్తుంది ఈ రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడం. రామాయణం కేవలం మిత్రమా పారాయణ గ్రంథమే కాదు, రామాయణం నిత్య ఆచరణీయమైనటువంటి గ్రంథం. ఉత్తమ ధర్మాలని ఆచరిస్తే మనిషి మనీషి అవుతాడని తెలియచేస్తున్నటువంటి గ్రంథం రామాయణం. దీనిలో మనం మరో ముఖ్యమైనటువంటి విషయాన్ని కూడా చర్చిద్దాం. ఒక రాక్షసుడు రాముడి గురించి మాట్లాడుతూ ఈ విధంగా అంటాడు. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అని మారీచుడు నోటి వెంట రామాయణకర్త అయినటువంటి వాల్మీకి మహర్షి ఈ వాక్యాన్ని పలికించాడు. అది రాముడి యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మస్వరూపుడు రాముడు, సత్యధర్మ పరాక్రమ, ఆయన పరాక్రమానికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి వాడు శ్రీరామచంద్రుడు. రామాయణం లాంటి ఆదర్శనీయమైనటువంటి కావ్యం మరి ఇంకొకటి లేదు. నభూతో నభవిష్యతి, గతకాలంలో కానీ భవిష్యత్తులో కానీ అటువంటి కావ్యం రాదు అని చెప్పి మనం చెప్పవచ్చు. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యంగా మనం రామాయణాన్ని చెప్తున్నాం. ఆ రామాయణం రాసినటువంటి మహర్షి వాల్మీకిని ఆదికవిగా కీర్తిస్తున్నాం. రామాయణానికి మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. రామాయణం, పౌలస్త్యవధ, సీతాయాం చరితం మహత్ అనే మూడు పేర్లతో మనకి రామాయణం పిలువబడుతుంది. 6 కాండలతో 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో సాగినటువంటి రచన ఈ రామాయణం. కేవలం మన దేశంలోనే కాదు, రామాయణ కథ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో మనకి కనపడుతుంది. ఇక తరువాతి భాగంలో రామాయణంలో ఉన్న కాండల గురించి, బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, సుందరకాండ, ఇలా రకరకాల కాండలు ఏవైతే ఉన్నాయో ఆ కాండలన్నింటి గురించి కూడా చర్చిద్దాం. ధన్యవాదాలు.